చూడండి ఫ్రెండ్స్, ఈ టాప్ కూడా నేను meeshoలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఏంది పిల్ల ఏదేదో ఐటమ్స్ తీసుకొచ్చి చూపిస్తా ఉంది మాకు, రోజు కనుక ఉంటుందా? ఇదొక సెట్, ఇది ఇంకో సెట్. దీని ఫ్యాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటాను. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటో మీరు తమ్మునేలు చూసే వచ్చారు కదా. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారు అంటే నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏంది పిల్ల ఏదేదో ఐటమ్స్ తీసుకొచ్చి చూపిస్తా ఉంది మాకు, రోజు కనుక ఉంటుందా ఏంటి అని చెప్పి అనుకోబాకండి. ఇవి నేను ఎప్పుడెప్పుడో కొన్నవి అనమాట. ఇప్పుడు నాకు నేను బాగా యూజ్ అవుతున్నాయి కాబట్టి మీరు కూడా చాలా తక్కువ రేట్లే కాబట్టి, పెద్ద పెద్ద రేట్లు కాదు కాబట్టి మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పి చూపిస్తున్నానండి. ఇవన్నీ నేను ఎప్పుడెప్పుడో కొన్నాను అనమాట. ఇంత అంతెందుకు ఇది ఇప్పుడు నేను వేసుకోన్నాను కదా ఈ టాపు, ఈ టాప్ కూడా నేను meeshoలో కొన్నదే అనమాట. ఇలాంటివి కొన్నాను అనమాట. నేను డైలీ ఆ డ్యూటీకి వెళ్తూ ఉంటాను కదా, ఇంకా నాకు రోజు కావాలన్నమాట డ్రెస్సులు. అందుకే నేను డైలీ వేర్ కావాల్సినవి కొనుక్కుంటూ ఉంటాను. అవి మీకు చూపిస్తాను చూడండి. ఇవేనండి, ఇదొక సెట్, ఇది ఇంకో సెట్. దీని ప్యాంట్ ఇస్తాడు, టాప్ ఇస్తాడు, అలాగే చున్నీ కూడా ఇస్తాడు. ఇది ఇంకో సెట్. ఇట్లా మూడు తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ టాప్ కూడా నేను meeshoలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇలా ఫ్రంట్ వస్తే ఇలా వచ్చిందండి. చాలా లుక్ చాలా బాగుంది. అండ్ డైలీ వేర్ చాలా బాగా ఉంటుందండి. ఇది హ్యాండ్స్ వరకు ఇలా వచ్చింది ప్లెయిన్, అంటే లైనింగ్ లేకుండా. మిగిలిందంతా సిల్క్ అండి. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు అండి డైలీ వేర్. ఇది నాకు ఎంత పడిందంటే టూ సెవెంటీ రూపీస్ మాత్రమే పడిందండి. అప్పుడు నేను కొన్నప్పుడు టూ నైంటీ పడిందండి. ఇప్పుడైతే టూ సెవెంటీకే వస్తుంది ఈ టాప్ అయితే. చాలా బాగుంది కదా. బ్లాక్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? చూసారు కదా ఫ్రెండ్స్, డ్రెస్సులు బాగున్నాయి కదా. మూడు డ్రెస్సులు అండి, ప్లెయిన్ గా వస్తున్నాయి, చున్నీ మాత్రం వర్క్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి కదా. ఇంట్లో డైలీ వేర్ వేసుకోవాలనుకున్న వాళ్ళు, అంటే డ్రెస్లో ఎక్కువ వేస్తుంటారు ఎక్కువ మంది, ఏదైనా ఆఫీస్కి డైలీ వేర్ వేసుకోవాలనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయండి. మీకు కానీ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. అన్ని డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతానండి. ఫైనల్గా ఇదండి మా వీడియో. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దండి సబ్స్క్రైబ్ చేసి.